పార్వతి అయితే కూతుర్ని అల్లుడిని పండక్కి తీసుకెళ్లాలని చెప్పని వస్తే ఇంకా ప్రభావతి నోరుకైతే అదుపు లేకుండా తను వాగుతూనే ఉంటుంది. అప్పుడు సత్యం అయితే ఇలా నా భార్య మీద నేను అరిచరిచి నేను గుండెపోటు తెచ్చుకునేటట్టున్నానంటే ఈ లోపల బాలు అయితే ఎందుకు నాన్న అలా అరిపిస్తావు అంటే నేనేమన్నాను ఇప్పుడు అని చెప్పని అంటుంది. సరే పండక్కి రమ్మని చెప్పని చెప్పేసి అయితే పార్వతి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అప్పుడు షాపింగ్ చేయాలని చెప్పని మీనా బాలు అయితే షాపింగ్కి వెళ్తారు. అప్పుడు షాపింగ్లో ఉండే అతనైతే ఈ చీర మీకు చాలా బాగుంటుంది మేడం, అనుష్క లాగుంటారు అలా అని చెప్పి మాట్లాడుతుంటే బాలుకైతే చాలా కోపం వచ్చి నువ్వు చీరలు అమ్ముతున్నావా లేదంటే పొగుడుతున్నావా అని చెప్పని తన మీద అయితే సీరియస్ అవుతాడు. అప్పుడు తనకు నచ్చిన ఈ చీర నీకు బాగుంటుందని చెప్పని బాలునే సెలెక్ట్ చేసినట్టుగా ఒక చీర అయితే ఇస్తాడు. అప్పుడు ఇచ్చేసి ఇంకా కారులో వస్తూ ఉంటే నువ్వు అప్పుడు ఇద్దరు రౌడీలు అయితే కార్ని మా ఓనర్ తీసుకురమ్మన్నాడు, నువ్వు మా ఓనర్ని కొట్టావు కదా అందుకే ఇప్పుడు నీ బతుకు మీద కొడుతున్నాడు అని చెప్పని అక్కడి నుంచి అయితే వాళ్ళిద్దరిని దింపేసి ఆ కార్ అయితే తీసుకెళ్తాడు. అది కూడా మీనా వల్లే జరిగిందని చెప్పని మళ్ళీ మీనా మీదే బాలు అయితే అరుస్తాడు. ఇప్పుడైనా నీకు సంతోషంగా ఉందా, నీ కళ్ళు చల్లబడ్డాయా, ఇప్పుడు ఇదంతా జరగడానికి కారణం నువ్వే కదా, ఇప్పుడు వెళ్ళి చేసుకుందామా దీపావళి పండుగ మీ అమ్మ వాళ్ళ ఇంట్లో అని చెప్పని నడు రోడ్డు మీదే అలాగే మీనాని అరుస్తూ ఉంటాడు. కానీ మీనా అయితే ఒక్క మాట మాట్లాడకుండా అలాగే ఏడుస్తూ ఉంటుంది.